భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణ రెండవ వార్డు మాజీ కౌన్సిలర్ కటకం పద్మావతి ఆధ్వర్యంలో రెండో వార్డు పెద్దల సహకారంతో అంబేద్కర్ సేవా సంఘం ఇల్లందు మండల ప్రెసిడెంట్ మల్లెంల డేవిడ్ ను ఘనంగా సన్మానించారు. ఇల్లందు పట్టణంలో ప్రజలకు డేవిడ్ అందిస్తున్న సేవా కార్యక్రమాలను కొనియాడుతూ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇల్లందు రోడ్లపై ఎటువంటి గుంతలు ఉన్నా ప్రజలు ఇబ్బందులు పడతారని, తన సొంత ఖర్చులతో ప్రజలకు హాని కలగకుండా ఆ గుంతలను పూడ్చివేస్తారని, అనారోగ్యంతో ఉన్న పేదలకు ప్రతి నెల నిత్యావసర సరుకులు అందజేస్తారని, ఇటువంటి మంచి మనసు ఉన్న డేవిడ్ మా వార్డులో ఉండటం, వారిని మేము సన్మానించడం సంతోషదాయకమైన విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో దేశావత్ నరహరి, భిక్షపతి, గండ్రతి విల్సన్, ఎండి కాసిం, గుండా రాములు, ముత్యాల సురేష్, కలమ్మ, సాలమ్మ, రాణి మరియు వార్డు పెద్దలు, డేవిడ్ అభిమానులు, రెండవ వార్డు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నిలబడాలా? ఇక ఆయన చేత కాదు, మీరు కూర్చోబెట్టే చేయండి. ఏయ్ ఏయ్.
శాలువతో పాటు నూతన వస్త్రాలు కూడా అందజేస్తున్నారు. పెట్టిన తర్వాత
నమస్కారం.
Clap, clap, clap.
కొంతమంది పిల్లలు ఆల్రెడీ పెద్దోళ్ళు అయితే అంతా అయిపోయింది.
కందగట్ల భిక్షపతి గారు, కందగట్ల భిక్షపతి గారు, క్లాప్ క్లాప్.
మా వాళ్ళు ఇప్పుడే స్టార్ట్ అయింది.
గండ్రాతి విల్సన్ గారు నెక్స్ట్.
నమస్తే భిక్షపతి గారు.
నెక్స్ట్ పాషా, కాసిం పాషా గారు, కాసిం శ్రీకాంత్ భాయ్ నెక్స్ట్ సలయ్య గారు దంపతులు.
అన్న ఇటు చూడు, పట్టుకోనా మళ్ళీ ఒకసారి పట్టుకో. ఇటు చూడండి అమ్మా.
ఎలాంటి ఏమీ ఆశించకుండా సేవ చేస్తున్నటువంటి శ్రీ మల్లెల డేవిడ్ గారు వారి సతీమణి పేరు మీద అనేక కార్యక్రమాలు గత 5 సంవత్సరాలుగా చేపడుతున్నారు.
ఇదే వాయిస్.
ముఖ్యంగా ఎక్కడ రోడ్డు రిపేర్ వచ్చినా మున్సిపల్ అధికారులు వచ్చి రిపేర్ చేస్తారని ఆశించకుండా వారే స్వతంత్రంగా వారి యొక్క సొంత ఖర్చులతో నలుగురు మనుషులు పెట్టుకొని, సిమెంట్ ఇసుక పెట్టుకొని, ఒక ఆటో వేసుకొని ఇక్కడ నుంచి బస్టాండ్ వరకు, కొత్త బస్టాండ్ దగ్గర జవహర్ స్కూల్ ఎదురుగా చాలా దరిద్రంగా ఉండే రోడ్డు ఈ మధ్యనే గత 15 రోజుల క్రితము అక్కడ 2 సిమెంట్ కట్టలతోని దాన్ని పరిష్కరించారు. ఇప్పుడు అక్కడ నీళ్లు కూడా నిలవట్లేదు. అలాగే గత వారం 15 రోజుల క్రితము మీరు ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు, మంచిగా ఉంది, కానీ మీ పేరు అనేది ఒక నిలబడాలంటే ఒక వేరే కార్యక్రమం చేయండి అని చెప్పేసి నేను వారి ఇంటికి వెళ్ళి చెప్పడం జరిగింది. ఏంటంటే మన వార్డులో సిమెంట్ బెంచీలు లేవు, ఇంతవరకు కూడా అది ఎవరు వేయట్లేదు. చాలామంది చోట్ల పెద్దలు కానీ ఓల్డ్ ఏజ్ కానీ కూర్చోవడానికి ఇబ్బంది పడుతున్నారు, ఆటో కోసం పోషంలో నిలబడుతున్నారు అని చెప్పేసి నేను వెళ్ళి ఆయన్ని అభ్యర్థించడం జరిగింది. ఆయన తక్షణమే స్పందించి 15 బెంచీలు సుమారుగా 45,000 రూపాయలు అవుతుంది. ఇవాళ 100 రూపాయలు మన జేబు నుంచి ఖర్చు పెట్టాలని 10 సార్లు ఆలోచిస్తున్నాం. అలాంటిది ఎలాంటి నిస్వార్థంగా అలాంటి పదవులు ఆశించకుండా వాళ్ళ భార్య పేరు మల్లెల పూల విక్టోరియా గారి జ్ఞాపకార్థం చెప్పి అతను ఖర్చు చేశారు. వారికి చిన్న సన్మాన కార్యక్రమం చేయాలని చెప్పేసి శ్రీమతి కటకం పద్మావతి గారు గత వారం రోజుల నుంచి చెప్తున్నారు. ఈరోజు సమయము అది కూడా ఆసన్నమైంది.
ఈరోజు రెండో వార్డులో మల్లెల డేవిడ్ గారికి సన్మానం చేయడం జరిగింది. సన్మాన కార్యక్రమంకి సోదరి సోదరుమణులు, మా వార్డు ప్రజలు, పెద్దలు, పూజలు అందరూ ఈరోజు ఇక్కడికి సన్మానానికి రావడం జరిగింది. మల్లెల డేవిడ్ గారు అంటే జిల్లా వ్యాప్తంగా పరిచయం ఉన్న వ్యక్తి. గతంలో కూడా ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండి మండల ప్రెసిడెంట్గా కూడా చేసి చాలా సంవత్సరాలు చేసి వార్డులను కానీ టౌన్ కానీ అభివృద్ధి చేయడం, మండలాలను కూడా అభివృద్ధి చేయడం జరిగింది. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా తన సేవ ఎంతో చేస్తున్నాడు. రెండో వార్డు కానీ మూడో వార్డు కానీ చాలా ఆయన అభివృద్ధి చేయడం జరుగుతుంది. చిన్న చిన్న గుంటలు ఏదైతే ఉంటాయో అది చెప్పంగానే అంకుల్ ఇక్కడ గుంట పడిందంటే అమ్మ నేను చేస్తా, మరి స్వచ్ఛందంగా ఆయనే అంబేద్కర్ సేవా సమితి ఒకటి పెట్టుకొని ఆ సేవా సమితి నుంచి ప్రతి కార్యక్రమం చిన్నది ఏదైనా ఇన్ఫర్మేషన్ రాగానే పని చేస్తున్నాడు. మరి ఈ రోజులలో అలా చేసేవాళ్ళు చాలా తక్కువ. మరి మనం రిటైర్మెంట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ప్రతి వార్డులో ఉంటారు, ప్రతి ఊర్లో ఉంటారు, అన్ని జిల్లాల వ్యాప్తంగా కూడా ఉంటారు. కానీ ఇట్లా డబ్బులు పెట్టి చేసే వాళ్ళు ఎవరుంటారు? ఎవరు ఉండరు. ఒక బల్ల మనం వేయాలంటే ఏదైనా దానాలు ఎవరైనా ఇవ్వాలంటే వాళ్ళు ఏమంటారు, అమ్మో ఇంత ఖర్చు అవుతుందా, నేను సగం ఇస్తా, నేను రెండో వంతు ఇస్తా, మూడో వంతు ఇస్తా అని చెప్తారు. కానీ మా వార్డుకి ఇక్కడ ఎవరు గచ్చుల మీద కూర్చోకూడదు, ఎవరైనా కూర్చుంటే బల్లల మీద కూర్చోవాలన్నట్టు 15 బల్లలు తీసుకున్నాడు. దాదాపు అవి 50,000 45,000 అయి ఉంటాయి అవి. ఆడంత డబ్బు ఒక్కడే సొంతగా ఖర్చు పెట్టుకొని, పోనీ తన పెన్షన్ అంటవా అంతంత మాత్రమే, తన భార్యకు వచ్చే పెన్షన్ పెట్టుకొని ఆయన వచ్చే డబ్బులు అన్నీ ఇట్లా దాన ధర్మాలు చేసుకుంటూ వార్డులో ఎంతో అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. చిన్న చిన్న గుంటలు కొన్ని చేయాలంటే మేము మున్సిపాలిటీ పెట్టి కంప్లైంట్ చేసి అది వచ్చాక ఇంకో గుంట పడిపోతూ ఉంటుంది. కానీ అంతలా కాకుండా తను ఏం చేస్తున్నాడంటే తన మెటీరియల్ తన డబ్బులతో తెచ్చుకొని ప్రతి కొత్త బస్ స్టాండ్ వరకు అక్కడ ప్రతి గుంట కూడా ఆయన రిపేర్ చేస్తున్నాడు. మరి అట్లాంటి వ్యక్తి మా ఏరియాలో ఉండడం చాలా అదృష్టం, మా వార్డు ప్రజల అదృష్టం. మరి అంతేకాకుండా అతనికి పిల్లలు ఉన్నారు, భార్య చనిపోయింది.
కొడుకు ఉన్నాడు, బిడ్డ ఉంది. ఎవరైనా వచ్చిన పెన్షన్లు మనవన్లకు, మనవరాళ్ళకు, కొడుకులకు వాళ్ళు చూసుకుంటారు. ఎక్కువ శాతం అంతే ఉంటుంది. తన బాగోగుల కోసమే చూసుకుంటారు. కానీ తన వార్డు కోసం పెడుతున్నాడు. వచ్చిన డబ్బు అంతా వార్డుకు పెడుతున్నాడు. ఎవరిని కుటుంబాన్ని లెక్క చేయకుండా ప్రజలే నా ముఖ్యం, ప్రజాసేవే నా ముఖ్యం, నా జీవితంలో ఇది నేను చేయాలి, నాకు ఒక నేమ్ అంటూ కావాలి. ఆ నేమ్ కావాలంటే మరి ఇట్లా ప్రజాసేవలకి చేయక తప్పదు. డబ్బు ఉంటుంది, కోటాన కోటీశ్వర్లు ఉంటారు, ఎంతోమంది ఉంటారు, కానీ పెట్టే గుణం కావాలి కదా ఫస్ట్. ఆ పెట్టే గుణం ఈ డేవిడ్ అంకుల్ ఒక్కడికే ఉంది. మరి ఇట్లాంటి వ్యక్తి మా వార్డులో ఉండడం కూడా చాలా అదృష్టము. మళ్ళీ అంతేకాకుండా ఈ మధ్యలో కొత్త నిర్ణయం తీసుకున్నాడు. బెడ్ మీద ఎవరైతే పేషెంట్లు వికలాంగులు పడి ఉంటారో ఒక ఐదుగురికో ఆరుగురికో నెల నెల వాళ్ళు బతుకున్నంత కాలం నేనే వాళ్ళ జీవన ఉపాధి నేనే పోషిస్తా అని అతనికి వాళ్ళ ఇంటికి పోయి కొన్ని నెలకు సరిపోయే సామాన్లు వాళ్ళ ఇంట్లో ఇచ్చి వస్తున్నాడు. మరి అంత సంఘ సేవకుడు దొరికిందంటే మేమైతే అసలు చేతులెత్తి నమస్కరించాలి ఆయన కోసం. ఇంత సంఘ సేవకుడు మాకు ఎంత అదృష్టంగా దొరికిందని. అంబేద్కర్ సేవా సమితి అంటే నాకు చాలా ఇష్టం అమ్మ. అంబేద్కర్ కోసం నేను ఏ కష్టమైనా చేస్తామా. వచ్చిన పెన్షన్ మొత్తం దారబోసుకుంటున్నాడు. కనీసానికి రేపు మంచాల పడితే నీ పరిస్థితి ఏంటంటే భగవంతుడు ఉన్నాడు, నాకు ఎవరితో పని లేదు, భగవంతుడు చూసుకుంటాడు. వాళ్ళ చెల్లె కూడా అంతే ఉండేది. ఆమె చెల్లె పేరు ఏం పేరు అంకుల్?
వేదకుమార్.
వేదకుమారి. వాళ్ళ చెల్లె కూడా రిటైర్మెంట్ టీచర్. ఆమె కూడా అంతే చేసేది. వచ్చిన డబ్బులన్నీ పంచుకుంటూ ఇట్లా అందరి బాగోగులకు, బీద వాళ్ళు ఉంటే బాగోగులు చూసుకుంటూ ఆ మధ్య మంచాల పడకుంటేనే ఆమె వెళ్ళిపోయింది. ఆమె కూడా కాలం చెల్లింది. మళ్ళీ తన కూడా అంతే. అసలు ఇట్లాంటి సేవికుడు మా వార్డులో ఉన్నాడంటే చాలా అదృష్టం. మా ప్రజలందరూ కూడా ఈయనకు ధన్యవాదాలు చెప్పాలి, అంకుల్కి ధన్యవాదాలు చెప్పాలని కోరుకుంటున్నాను.
ఉద్యోగులకి ఎన్నో కష్టాలు ఉంటున్నాయి, వారికి సేవ చేయాలి అని నేను అనుకొని బయలుదేరినప్పుడు కొంతమంది నాకు సహకరించి, అయ్యా నీతో పాటు మేము కూడా చేస్తామని వచ్చిన ఈ సోదరి సోదరిమణులలో కొందరున్నారు. వారితో పాటు దేవుడు నాకు ఇచ్చిన శక్తి వల్ల నేను చేశాను. దాంతోపాటు పద్మమ్మ గారు కూడా పాపం కౌన్సిలర్గా అయిండు కూడా ఎక్కడ ఏ సమస్య ఇళ్ళలో వచ్చి వారికి తెలియజేయగానే వారి ఇంటికి పోయి మాట్లాడి, అయ్యా మీకు నేను చేస్తానని చెప్పి అప్పుడప్పుడు ఆఫీసర్లకు ఇంకెవరికో ఫోన్లు చేసి స్టేషన్కో ఎక్కడికో వారికి ఉన్న ఇబ్బంది తీర్చి ఇచ్చేస్తున్నారు. అలాంటి ఆమె, నేను ఆమెను ఎంతో ప్రోత్సహిస్తూ, ఆమె నాకు ఎన్నో సమస్యల గురించి, ఆ తాతయ్య ఇట్లా రోడ్డు మీద ఎంతో బాధపడుతున్నారు, చెయ్యి బెడ్ల మీద పేషెంట్లు ఎంతో బాధపడుతున్నారు, బీదలు ఎంతో బాధపడుతున్నారు అంటే వాళ్ళ ఇళ్ళకి తీసుకుపోయి రేషన్ ఆమె ఇంకెంతో నాకు సహకరించి చేసింది. నేను కూడా ఈ సేవ చేయడానికి నా తల్లిదండ్రులు నాకు నేర్పిండ్రు, అయ్యా నీవు తినటం కాదు, ఒక్కడికి తిండి పెట్టడం కాదు, బీదలకైన వారికి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ కుటుంబానికి నువ్వు ఉపయోగపడాలని నా తల్లిదండ్రులు నన్ను ప్రోత్సహించినందువల్ల నేను అదే నా మనసులో పెట్టుకొని భగవంతుని ఆరాధించుకుంటూ నేను సేవ చేస్తున్నా. మీరందరూ ఈరోజు నాకు ఇది చేస్తున్నారంటే మీ అందరి పాదాభివందనాలు నాయన. స్తోత్రం స్తోత్రం. నేను ఇక చాలు నాయన, నాకు ఈరోజు ఇంత గౌరవాన్ని ఇచ్చినందుకు మీ అందరి మనసులలో నన్ను ఉంచుకుని ఇంకా ఎక్కువ సేవ చేసే భాగ్యాన్ని నన్ను ప్రసాదించమని భగవంతుని కోరుకుంటూ మీ అందరికీ నా వందనాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.